ప్రభునందు ప్రియమైన సోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం ఈ వర్తమానం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపకై దేవుని స్తుతిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాక్యాన్ని ప్రకటించేటువంటి, సువార్తను ప్రకటించే అవకాశం కలుగజేసిన ప్రియ సోదరులు బ్రదర్ సిహెచ్ మోషే గారికి, అలాగే హెప్సిబా స్టూడియో వారికి ప్రత్యేక వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని చదువుదాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదో వచనం నేను చదువుతున్నాను. విశ్వాసము విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతను కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. చాలు ప్రియులారా, గడిచిన పర్యాయం హనోకు గురించిన విషయాలు మనం చెప్పుకున్నాం. మళ్ళా ఆ ఇంట్రడక్షన్ నేను మీకు చెప్పను. కానీ హనోకు మొట్టమొదట దేవునితో నడిచినవాడు, మరణం చూడకుండా కొనిపోబడినవాడు, లోకానికి ప్రభు రాకడ గురించి, పాపాన్ని గురించి, తీర్పును గురించి బోధించినవాడు లేక ప్రవచించినవాడు అని మనం చెప్పుకున్నాం. తర్వాత ఎలాంటి పరిస్థితులు హనోకుని దేవుని వైపు నడిపించినాయో, ఎంత సుదీర్ఘకాలం దేవుణ్ణి వెంబడించాడో, ఎలా దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడో ఆ సంగతులు మనం చూసాం. ఈ దినాన హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదో వచనం ప్రకారం హనోకు యొక్క మంచి లక్షణాలు మరికొన్ని మీకు జ్ఞాపకం చేయాలని భావిస్తున్నాను. నేను గతంలో చెప్పినట్లుగా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం పాత నిబంధన భక్తుల యొక్క జీవిత సారం ఇందులో రాయబడింది. లేక మనకంటే ముందుగా ఆత్మీయ పరుగు పందెంలో పరిగెత్తినటువంటి విశ్వాస వీరుల జీవితం యొక్క ముఖ్యమైన విషయాలు ఇందులో రాయబడ్డాయి. చాలా ప్రాముఖ్యమైన అధ్యాయంగా మనం గమనించాలి. హనోకు జీవితంలోకి ఇంకా కొన్ని విషయాలు మనం ఆలోచన చేయగలిగితే, హనోకుకు దేవుడిచ్చిన మరొక గొప్ప భాగ్యం ఏంటంటే ఈ యొక్క రాయల్ లీనియేజ్లో, అంటే యేసుక్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకున్నాడు. యేసుక్రీస్తు వంశావళిలో హనోకుకి స్థానం దొరికింది. ఇది ఒక గొప్ప ఆధిక్యతగా మనం భావించాలి. దానికి సంబంధించిన లేఖన భాగాన్ని నేను చదువుతున్నాను. ఒకటి మరి లూకా సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనాన్ని కనుక మనం చూడగలిగితే, లూకా మూడు ముప్పై ఏడులో లెమెకు మెతూషెలకు, మెతూషెల హనోకుకు, హనోకు ఎరేదుకు, ఎరేదు మహలయేలుకు, మహలయేలు కేనానుకు, కేనాను ఏనోషుకు, ఏనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అని రాయబడింది. అంటే వాస్తవానికి యేసుప్రభు వంశావళి ఇద్దరు సువార్తికులు రాశారు. మత్తయి సువార్తికుడు రాశాడు, లూకా సువార్తికుడు రాశాడు. మత్తయి ఏమో అబ్రహాము నుంచి కిందకి రాశాడు, లూకా ఏమో యేసు ప్రభు నుంచి పైకి రాసుకుంటూ ఆదాము దాకా వెళ్ళాడు. ఈ ఆదాము దాకా యేసుక్రీస్తు వంశావళి రాసిన క్రమంలో ఈ ఆదాము సంతానములో ఉన్నటువంటి ఎనో హనోకు గురించి రాయబడింది. అంటే హనోకు యేసుక్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకున్నవాడు అనేది ఒక ప్రత్యేకతగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పోయిన వారం మనం చెప్పుకున్నాం, అదేంటంటే హనోకు దేవునితో నడిచాడని. దేవునితో నడవటం అంటే ఏంటి? దేవునితో సహవాసం చేయటం, దేవుని ఆజ్ఞలను పాటించటం. అలాగే నడవటం అంటే ప్రోగ్రెస్, పురోగతి, ముందుకు వెళ్ళటం, దేవుని ప్రణాళికలు ముందుకు వెళ్ళటం, అది మనం చూసాం. అయితే హనోకు గురించిన మాటలు ఏం రాబడ్డాయి హెబ్రీ పత్రికలు అంటే, అతడు దేవునికి ఇష్టుడని సాక్ష్యము పొందెను అని రాయబడింది. అతడు దేవునికి ఇష్టుడు. బైబిల్ ఎక్కడైనా దేవునికి ఇష్టుడు అని రాయబడిందంటే తెలుగులో దాని అర్థం ఏంటంటే హనోకు దేవుని సంతోషపరిచిన వాడు అని అర్థం. He pleased God. అతడు దేవుని సంతోషపరిచాడు. ఉదాహరణకి యేసు ప్రభు గురించి బైబిల్ ఉంటుంది కదా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని రాయబడింది కదా. అలాగే హనోకు గురించి కూడా దేవుడు సంతోషించాడు. హనోకు యందు దేవుడు ఆనందించాడు. సో హనోకు ఎంత దేవునికి సంతోషాన్ని కలుగు చేశాడు. ఆ బైబిల్ ఒక మాట ఉంటుంది, అది యోహాను పత్రికలో రాయబడి ఉంటుంది. యోహాను రాసిన మూడవ పత్రికలో ఈ మాట రాయబడి ఉంటుంది. అదేంటంటే, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అంటాడు. యోహాను భక్తుడు ఈ పత్రిక రాస్తూ ఏమంటాడు? నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారు అని అని వినుట కంటే నాకు ఎక్కువ సంతోషం లేదు అన్నాడు. సో దేవునికి మనల్ని బట్టి ఎప్పుడు సంతోషం కలిగిద్ది? మనం ఎప్పుడైతే దేవునితో నడుస్తామో, సత్యమును అనుసరించి నడుస్తామో, మనల్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఒక తండ్రి తన కుమారుని బట్టి సంతోషించినట్లుగా దేవుడు మన యందు సంతోషించాలి. హనోకు దేవుని సంతోషపరచినవాడు అని మనం గమనించాలి. ఇప్పుడు హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయంలోని ఈ మాటలను నేను మీకు జ్ఞాపకం చేయాలని భావిస్తున్నాను. ఏంటి ఆ మాటలంటే, ఐదవ వచనం హెబ్రీ పదకొండు ఐదులో ఏం రాయబడింది? విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను. బై ఫెయిత్ అనే మాట మీరు గమనించాలి. ఒక వ్యక్తి దేవునితో నడవాలంటే అతనికి ఉండాల్సిన అర్హతలు ఏంటి? ఒక వ్యక్తితో ఒక వ్యక్తి దేవునితో నడవాలంటే అతనికి ఉండవలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి అని మనం గమనించాలి. నేను ఒక మాట మీకు చెప్తాను వినండి. దేవునితో నడవటానికి నీ నీతి పనికిరాదు, దేవునితో నడవటానికి నీ పాపం అడ్డం రాదు. నువ్వు పాపివైనా దేవునితో నడవచ్చు, నువ్వు నీతిమంతుడు అయినంత మాత్రాన దేవునితో నడవటం కుదరదు. ఎందుకంటే మన నీతి దేవునికి మురికి లాంటిది. సో మన స్టాండర్డ్స్ దేవుని దగ్గర పనికిరావు.
చాలాసార్లు మనం అనుకుంటాం మనం నీతిమంతులం కాబట్టి మనం దేవునితో నడవచ్చు, ప్రార్థన చేయొచ్చు అనుకుంటాం. అది వాస్తవం కాదు. ఎందుకంటే ఏది నీతిని మనం అనుకుంటున్నామో మన ప్రమాణాలు దేవుని వద్ద పనికిరావు. మన ప్రమాణాలు దేవుని దృష్టిలో తేలిపోతాయి. కాబట్టి దేవునితో నడవటానికి నీ నీతి సహాయపడదు, దేవునితో నడవటానికి నీ పాపము నీకు అడ్డుపడదు. ఈ మాట మీరు గమనించాలి. ఇప్పుడు హనోకు దేవునితో నడిచాడు అంటే అతనుకున్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే విశ్వాసమును బట్టి హనోకు. So he believed in God. అతడు దేవుని యందు నమ్మాడు, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. విశ్వాసంతోనే ఎవరైనా దేవునితో నడవాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని రాయబడింది. హెబ్రీ పత్రిక పదకొండు ఐదులో విశ్వాసాన్ని బట్టి హనోకు నడిచాడని రాయబడింది. అదే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని రాయబడింది. కాబట్టి హనోకు దేవునితో నడిచాడంటే దేని బట్టి నడిచాడు? అతడు దేవుని నమ్మాడు, దేవుని మంచితనాన్ని నమ్మాడు, దేవుని ప్రేమను నమ్మాడు, దేవుని మార్గాలు నమ్మాడు. అతడు దేవునితో నమ్మికతో వెంబడించాడు. ఏ మనుషుడని దేవునితో నడవాలంటే ఎవిడెన్సులు కాదు కావాల్సింది, రుజువులు కాదు కావాల్సింది, చూచిన దాన్ని బట్టి వినేదాన్ని బట్టి కాదు. మనం దేవుణ్ణి నమ్మాలి. బైబిల్లో దేవుడు ఉన్నాడంటానికి బైబిల్లో కానీ లోకంలో కానీ ఎన్ని రకాల ఆధారాలున్నా విశ్వాసం లేని వాడికి, భక్తిహీనుడికి ఎవరు రుజువుపరచలేరు. అసలు విశ్వాసం లేని వారికి దేవుడు తను తను బయలుపరుచుకోడు. సో దేవుని జ్ఞానం మనకు రావాలన్నా, దేవుని ప్రత్యక్షత మనకు రావాలన్నా ఆయన ఆయన యందు విశ్వాసం ఉంచాలి. హనోకు దేవుని నమ్మాడు, విశ్వాసాన్ని బట్టి అతడు దేవునితో నడిచాడు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా కొన్ని విషయాలు మనం చూస్తే ఒక మనిషి ఎలాగూ దేవునితో నడవగలడు? నేను ఈ వచనాన్ని మీకోసం చదువుతున్నాను. ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని చూడాలని మనవి చేస్తున్నాను. ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఏముందంటే, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. స్టేట్మెంట్ చూడండి, క్వశ్చన్ చూడండి. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ఒక వ్యక్తితో మనం నడుస్తున్నామంటే మనం అతన్ని సమ్మ అంగీకరించాలి, అతడు మనల్ని అంగీకరించాలి. ఒకరినొకరు అంగీకరించుకోకపోతే కలిసి నడవలేరు కదా. ఇప్పుడు హనోకు దేవునితో సమ్మతించాడు. దేవుడు తన మార్గాలు మార్చుకునేవాడు కాదు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడు. ఆయన ఆలోచనలు, ఆయన ఉద్దేశాలు, తలంపులు ఆ ఇప్పుడు మారవు. మనం దేవుని మార్గంలోకి రావటమే కానీ దేవుడు మన మార్గంలోకి రాడు. సో హనోకు దేవునితో నడిచాడంటే హనోకు దేవుని మార్గాలను అంగీకరించాడు. అయ్యా నువ్వు ఉన్నవాడువు, నీవే పరిశుద్ధుడు అయ్యా, నువ్వు నీతిమంతుడు నాయనా, నీ మార్గమే సరైన మార్గం, నీ చిత్తమే మంచిది, లేకపోతే నీవే న్యాయవంతుడవు అని హనోకు నమ్మాడు. సో ప్రభువుని నమ్మేవాడు, ప్రభువుతో నడిచేవాడు ఆయన మార్గములను అంగీకరించేవాడై ఉండాలి. హనోకు దేవునితో సమ్మతించాడు. సమ్మతి లేకుండా భార్యాభర్తలు ఎలా కాపురం చేయగలుగుతారు? సమ్మతి లేకుండా స్నేహితులతో మనం స్నేహం చేయగలమా? సహజంగా తెలుగులో ఏం చెప్తారు? ఎవరితోనన్నా మనం సహవాసం చేస్తుంటే ఏమంటారంటే, నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నువ్వేందో చెబుతానంటారు. సో మన స్నేహితుని బట్టి మనం ఎవరు అర్థమైద్ది, మనల్ని బట్టి మన స్నేహితులు ఎవరు అర్థమైద్ది. కాబట్టి మనకు దేవుని స్నేహితుడు అనుకోండి, నువ్వు దేవుని మార్గాలు అంగీకరించే వ్యక్తివై ఉండాలి, దేవునితో ఏకీభవించే వ్యక్తివై ఉండాలి. హనోకు దేవునికి కమిట్ అయ్యాడు, దేవుని మార్గములను అంగీకరించాడు అనే దాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. మీకా గ్రంథం, ప్రవక్తల గ్రంథంలో నుంచే మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం నేను చదువుతున్నాను. మీకా ఆరు ఎనిమిది. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇక్కడ దేవునికి ప్రజలకు మధ్య ఒక చిన్న వ్యాజ్యం జరుగుతూ ఉంది. వాళ్ళు అంటారు, ఏమి తీసుకుని వచ్చి నిన్ను దర్శిస్తామయ్యా, ఏం తీసుకొచ్చి నిన్ను దర్శిస్తాం, నీకేం అర్పిస్తాం, దహనబలులు ఇవ్వమంటారా, దూడలను అర్పించమంటారా, వేల కొలది పొట్టేళ్ళనా, వేలాది నదులంత విస్తారా తైలమునా, ఇవి కాకపోతే మా జ్యేష్ఠపుత్రుడిని నీకు అర్పించమంటారా అని అడుగుతున్నారు. ఈరోజు చాలామంది ఏం అర్పిస్తాను దేవునికి, ఏం అర్పించాలో దేవునికి అని కోరుకుంటున్నారు. ఏమిద్దాం, నిలువు దోపిడీ ఇద్దామా, లేకపోతే ధాన్యం ఇద్దామా, ఏం అర్పిద్దాం, ఏదైనా చేసి రక్షించబడాలి, ఏదో చేసి దేవుని మెప్పించాలి అని అనుకుంటున్నారు. దేవుడు అన్నాడు, మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడింది. నేను అడిగేది గర్భఫలం కాదు, భూఫలం కాదు, నదులంత విస్తార తైలం కాదు, పొట్టేలు కాదు, గొర్రెలు కాదు. నేను అడిగేది ఏంటంటే న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఈ మాట మీరు గమనించాలి. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే దీన మనసు కలిగి నీ దేవునితో నడుచుట అని ఉంటుందన్నమాట. సో ఒక మనిషి దేవునితో నడవాలంటే అతనికి ఖచ్చితంగా ఉండవలసింది ఏంటంటే హంబుల్నెస్, దీన మనస్సు. ఎందుకంటే ఆయన మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు. ఆయన ఎదుట నిలబడాలంటే దీన మనసు కలిగిన వారి ఎద్దే దేవుడు నిలబడతాడు. సారీ, దీన మనసు గల వారితోనే దేవుడు సహవాసం చేస్తాడు. దీన మనసు కలిగిన వారు మాత్రమే ఆయన ఎదుట నిలవబడగలరు అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవుని మీద విశ్వాసం ఉంచాలి ఆయనతో నడవాలంటే. హనోకు దేవుని నమ్మాడు, హనోకు దేవునితో సమ్మతించాడు, ఆయన మార్గాలు అంగీకరించాలి ఆయనతో నడవాలంటే. మూడవది ఏంటంటే దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉండాలి. ఆయన ఎదుట దీన మనసు కలిగి ఉంటే దీన మనసు కలిగిన వారు దేవునితో నడవగలరు. గర్విష్ఠులు దేవునితో నడవలేరు. ఈరోజు చాలామంది దేవునితో నడవకపోవటానికి కారణం ఏంటంటే వారిలో ఉన్న బలహీనతలు కాదు, వారిలో ఉన్న గర్వం. గర్వం మదర్ ఆఫ్ సిన్. ప్రతి పాపానికి మూలం గర్వమే. అన్నీ గర్వం నుంచే పుట్టుకొస్తాయి.
మొదట మన ఆది పురుషులైన ఆదాము పాపం చేశాడంటే, హవ్వ పాపం చేసిందంటే గర్వమే. ఏంటి గర్వం? మీరు ఈ పండు తింటే మీ కళ్ళు తెరవబడతాయి, మీరు దేవతలాగా ఉంటారు, మీరు దేవుళ్ళైపోతారు అనే అనే అపవాది వారిని మోసగించింది. అపవాది వారిని ప్రేరేపించింది. వాళ్ళు ఆ మాటలు విన్నారు. ఓహో, మా కళ్ళు తెరవబడతాయి, మేమేదో తెలుసుకుంటాం, మేము తెలుసుకోవటం దేవునికి ఇష్టం లేదు, మేము మంచిగా ఉంటాం దేవునికి ఇష్టం లేదు, మేము కూడా దేవతలం అయిపోతాం. సో మేము దేవతలం అయిపోతాం అనేది ఎంత భయంకరమైన చెడు ఆలోచన. దేవుడు కదా మనల్ని సృజించింది. అపవాది మొదటి నుంచి కూడా ప్రభువులాగా పూజించబడాలని కోరుకుంటాడు. మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటానని అపవాది అన్నాడు. సో ఆలోచన వాడికి నెరవేరలేదు, వాడు పడద్రోయబడ్డాడు. అదే ఆలోచన మనుషుల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, అదే ఆలోచన మనుషుల్లో నాటుతున్నాడు. చాలామంది గర్వం చేత, అహం చేత వారు మనుషులతో సహవాసాన్ని కోల్పోతున్నారు, దేవునితో సహవాసాన్ని కోల్పోతున్నారు. వారు గర్వం చేత మనుషులు పడద్రోయబడుతున్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి దీన మనసు కలిగి మనం దేవునితో నడుచుకునవలసిన వారమై ఉన్నాము. మరొక వచనాన్ని మనం గనక చూడగలిగితే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఈ మాట నేను చదువుతున్నాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం అందులో మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను, చూడండి దయచేసి. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. ఈ వృత్తాంతం మనకు తెలుసు. హిజ్కియా ఇశ్రాయేలును యూదాను పరిపాలన చేసిన రాజుల్లో మంచి రాజు, దైవభక్తి కలిగిన వాడు, దేవుని ఎదట యథార్థ హృదయంతో జీవించినవాడు, చాలా మంచి మంచి కార్యాలు చేశాడు. ఓ తన జీవితంలో చిన్న చిన్న లోపాలు కూడా లేకపోలేదు, కానీ ఎక్కువ శాతం దేవునికి అనుకూలంగా నడిచినవాడు అని మనకు తెలుసు. ఒక దినాన ప్రవక్త అయిన యెషయా హిజ్కియా దగ్గరికి వచ్చాడు. హిజ్కియా దగ్గరికి వచ్చి, హిజ్కియా, నువ్వు మరణమవుతావు, నీళ్లు చక్కబెట్టుకో అన్నాడు. నువ్వు మరణమవుతావు, నీళ్లు చక్కబెట్టుకో అన్నాడు. వెంటనే హిజ్కియా తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకున్నాడు. తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకొని దేవునితో ఎలా అంటున్నాడు, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో కృపతో జ్ఞాపకము చేసుకో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకో అని కన్నీరు విడిచాడు. హిజ్కియా ప్రార్థన మొత్తం వివరించడం నా ఉద్దేశం కాదు, కానీ హిజ్కియా దేవునితో చెప్పిన మాట ఏంటంటే, అయ్యా, యథార్థ హృదయముతో నేను నడిచానయ్యా, జ్ఞాపకం చేసుకో అన్నాడు. అలాగని యథార్థ హృదయంతో నడిచానని గర్వంతో చెప్పలా, కృపతో జ్ఞాపకం చేసుకోమన్నాడు.
కన్నీరు విడిచాడు. సో హంబుల్నెస్ ఉంది హిజ్కియాలో. ఆ తర్వాత దేవుని ఎదుట యథార్థంగా నడిచాను అనే ధైర్యం ఉంది. మనస్సాక్షి, మన మనస్సాక్షి సమ్మతించాలి కదా, మనకు ఉండాలి ఆ ధైర్యం. నిజమే కదా, నాకున్న కొద్దిలో నమ్మకంగా దేవునితో జీవించాను, దేవుని పని నమ్మకంగా చేశాను, విశ్వాస జీవితంలో నమ్మకంగా ఉన్నాను అనేటువంటి ఆ ఆత్మ సాక్ష్యం మనలో ఉండాలి కదా. కాబట్టి హిజ్కియా దగ్గర మనం నేర్చుకునేది ఏంటంటే యథార్థ హృదయముతో నడిచినవాడు, యథార్థ హృదయముతో నడిచినవాడు. ప్రియులారా, దేవునితో నడవటానికి మనకు ఉండవలసిన మరొక శ్రేష్టమైన లక్షణం ఏంటంటే ఇంటిగ్రిటీ ఇన్ హార్ట్, యథార్థత. యథార్థత క్రైస్తవ జీవితానికి ప్రధాన శత్రువు ఏంటంటే వేషధారణ. నేను ఇందాక చెప్పాను గర్వం అని. గర్వము వేషధారణ రెండు కలిసి ఉంటాయి. ఎందుకు వేషధారణ అంటే మనం ఏది కాదో అది మనం అన్నట్టుగా మనం ప్రదర్శిస్తాం. వేషధారణ దేనికి? నేను బలహీనుణ్ణి, బలహీనుని ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోనంటే గర్వం, బలహీనుడిని ఒప్పుకోను. నాలో నీతి లేదు, ఉండాల్సినంత నీతి లేదు, కానీ నేను దాన్ని బయటకు ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోనంటే గర్వం ఉంది. సో ఈ గర్వం చేత ఏం చేస్తారంటే, నేను నీతిమంతుని కాకపోయినా, నేను పరిశుద్ధుని కాకపోయినా మనుషుల ఎదుట నీతిమంతుడిగా కనపడటానికి ప్రయత్నం చేస్తా. చాలామంది ఏం చేస్తున్నారంటే భక్తి జీవితాన్ని నటనతో వారు రక్తి కట్టించాలని భావిస్తున్నారు. నటనతో రక్తి కట్టించాలని భావిస్తున్నారు. వారి వేష భాషలతో, వారి యొక్క జీవనశైలితో, పై పై మెరుగులతో భక్తిగా ఉండటానికి, భక్తి పరులు మేమని చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నారు. పిల్లలు జాగ్రత్త, మనుషులు మెచ్చుకోవచ్చు, మనుషులు ఎంతకాలం మెచ్చుకుంటారు? అయినా మనం అనుకుంటామండి మనుషులు ఎవరు మెచ్చుకోరండి, మనుషులు ముఖస్థుతి చేస్తారు. ఏ మనిషిని మనం మోసం చేయలేం. మనుషులకి మన గురించి బాగా తెలుసు. ఎందుకంటే వంద కళ్ళు నన్ను చూస్తూ ఉంటాయి, నేనేమై ఉన్నానో ఎంతకాలం మోసం చేయగలుగుతాను? నా ఎదుట ముఖస్థుతి చేసినా తర్వాత వెళ్ళినాక చెప్తారు, అబ్బో ఈయన మంచోడు కాదని చెప్తారు. కాబట్టి నేను మనుషుల్ని మోసం చేయలేను, దేవుణ్ణి ఎటు మోసం చేయలేను. సో వేషధారణతో నన్ను నేను మోసం చేసుకోవటం తప్ప ప్రయోజనం ఏముంది? కాబట్టి దేవునితో నడిచేవాడు యథార్థత కలిగి ఉండాలి. అయా బలహీనునయ్యా, బలహీనురాలు నాయన, అయా ఫలానా విషయంలో తొట్టిల్లుతున్నాను ప్రభువా, ఫలానా విషయంలో నీ ప్రమాణాన్ని అందుకోలేకపోతున్నాను ప్రభువా, దేవా నన్ను క్షమించండి, నాకు కృప దయచేయండి, నన్ను బలపరచమని మనం ప్రార్థన చేయాలి. యథార్థత ఉంటే ఎవరు కూడా మనుషులు మనల్ని విమర్శించరు. మనుషులు ఎవరు విమర్శిస్తారంటే ఎవరైతే వేషధారులుగా ఉంటారో, ఎవరైతే గర్వంగా ఉంటారో, ఎవరైతే మనుషులు ఎదురు నీతిమంతులుగా కనబడాలనుకుంటారో వారు విమర్శించబడతారు. కానీ దీన మనస్కుణ్ణి విమర్శించేది ఎవరు? యథార్థవంతుని విమర్శించేది ఎవరు? నేటి క్రైస్తవ్యం ఎందుకు విమర్శించబడుతుందంటే, ఎందుకు చులకన చేయబడుతుందంటే వారిలో ఉన్న స్వనీతి అంటే గర్వం, వారిలో ఉన్న వేషధారణ సమాజం ఎదుట మనం విమర్శించబడటానికి కారణమవుతుంది అని నేను స్పష్టంగా చెప్పగలను. కాబట్టి దేవునితో నడిచేవాడికి ఏముండాలంటే యథార్థత ఉండాలి, యథార్థత ఉండాలి. బైబిల్లో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఏం చేశారంటే యథార్థంగా ప్రార్థన చేశారు. సుంకరి ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు ప్రార్థన చేశాడు. వాస్తవానికి సుంకరి పరిసయ్యుడితో పోల్చుకుంటే దేనికి పనికిరాడు.
ఏ మంచి లక్షణం సుంకరిలో లేదు. పరిసయ్యుడు ఏ విధంగా చూసుకున్నా గొప్పోడే. ఒకటి దశంభాగం ఇస్తున్నాడు, తర్వాత రెండు మార్లు ఉపవాసం, వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాడు, తర్వాత దొంగల్లాగా, వ్యభిచారులాగా, నరహంతకుల్లాగా లేడు. అతని అపిరెన్స్ బాగుంది, అతని భాష బాగుంది, అతను చెప్పుకునే లక్షణాలు చూస్తే అయ్యా నేను దొంగల్లాగా లేని నీకు వందనాలు, వ్యభిచారులాగా లేని నీకు వందనాలు, నేను చోరులాగా లేని నీకు వందనాలు, వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను నాయన, నా సంపద యావత్తులో దశంభాగం ఇస్తున్నాను ప్రభా, ఇవన్నీ మంచి లక్షణాలే. కానీ పరిసయ్యులు ఏముందంటే యథార్థత లేదు. తన తన దగ్గర ఉన్న కొన్ని మంచి చెప్పుకున్నాడు, కానీ తన అంతరంగంలో ఏముందో తన పాపం ఒప్పుకోవడానికి ఇష్టపడలా. మనుషుల ఎదుట నీతిమంతుడిగా కనబడాలనుకున్నాడు, దేవునికి తన నీతిని గురించి చెప్పాలనుకున్నాడు. సో తన ఉద్దేశం ఏంటంటే తన ప్రార్థన ద్వారా నేను నీతిమంతుణ్ణి అని ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నాడు. కానీ సుంకరి అదేమి చేయాల. వాస్తవానికి సుంకరిలో కొన్ని మంచి లక్షణాలు ఉండొచ్చు, కానీ సుంకరి దేవుని వైపు చూడటానికి ధైర్యం చాలా, ఆకాశం వైపు చూడటానికి ధైర్యం చాలా. రొమ్ము కొట్టుకుంటున్నాడు, అయా పాపినైన నన్ను కరుణించు అన్నాడు. చిన్న ప్రార్థన, అది కూడా ఒక ప్రార్థన అని అనిపించింది మనకి. ఎవరైనా ప్రార్థన అంటే మంచి పదాలతో గంభీరంగా చేయాలి కదా. కానీ సుంకరి ఏమని చేశాడు? పాపినైన నన్ను కరుణించు, చిన్న ప్రార్థన. కానీ బైబిల్ అంటుంది ఇతని కంటే ఇతడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఏంటి సుంకరులో ఉన్నది ఏంటంటే ఇంటిగ్రిటీ, యథార్థతే, యథార్థతే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంతో దేవునితో నడవాలి. రెండు, ఆయన మార్గాలు సమ్మతించి ఆయనతో నడవాలి. మూడు, దీన మనస్సుతో దేవునితో నడవాలి. నాలుగోది ఏంటంటే యథార్థత కలిగి మనం దేవునితో నడవలసిన వారమై ఉన్నాం. మరొక చిన్న మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని భావిస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని కనుక మీరు చూడగలిగితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల, ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఇదేంటంటే మన డైలీ వాక్, మన అనుదినం దేవునితో నడిచే విధానం. ఆయన వెలుగులో ఉన్నాడు, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడవాలి. ఒక ఆయన ఎలా అన్నాడు? మోరల్ ఫిట్నెస్ అన్నాడు. మోరల్ ఫిట్నెస్, ఎలాగో ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుందో, ఎలాగో శరీర సంబంధమైన దారుఢ్యం ఉంటుందో, దేవునితో నడవాలంటే మనం నైతికంగా కొంత ఫిట్గా ఉండాలి. ఎందుకంటే ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన చీకటి ఎంత మాత్రం లేదు. ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయనతో నడిచేవాడు వెలుగులో నడవాలి. మనలో చీకటి ఉంటే ఆయనతో సహవాసం గలవారు అని చెప్పుకుంటే అది అబద్ధం అవుతుంది. కాబట్టి ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో ఉన్న ఉన్న ఎడల, వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము అని రాయబడింది. కాబట్టి మనము ప్రభువుతో నడవాలంటే కనీసం కొంత కొంతైనా ఆయనకు తగినటువంటి ఫిట్నెస్ మనలో ఉండాలి. ఆయనకు తగినటువంటి నైతిక ప్రవర్తన మనలో ఉండాలి. మనం వెలుగులో నడవాలి.
చాలామంది వెలుగునొద్దకు రావడానికి ఇష్టపడరు. ఎందుకంటే వెలుగు దగ్గరికి వస్తే వారి పాపం బయటపడిద్దని వారు వెలుగునొద్దకు రారు. తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు చీకట్లో ఉంటున్నారని యేసు ప్రభు చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దినదినము వెలుగులో నడవటానికి ట్రై చేయాలి. వెలుగులో నడవటానికి మనం ప్రయత్నం చేయవలసిన వారమై ఉన్నామని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి హనోకులో ఉన్న హనోకు దేవునితో నడిచాడంటే అతనిలో ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే అతడు దేవుణ్ణి నమ్మాడు, అతడు దేవుని మార్గములను అంగీకరించాడు, అతడు యథార్థ హృదయముతో దేవునితో నడిచాడు, అతడు దీన మనసుతో దేవుని నడిచాడు, అతడు వెలుగులో నడిచాడు, వెలుగును నడవడానికి ఇష్టపడ్డాడు. ఏమాత్రం చీకట్లో నడవటం హనోకుకి ఇష్టం లేదు. ఇంకా చెప్పాలంటే హనోకు అంతం వరకు నడిచాడు. తన జీవితపు చివరి అడుగు వరకు దేవునితోనే నడిచాడు. నిత్యత్వంలో కూడా దేవునితో నడుస్తున్నాడు. దేవునితో నడిచేవాడికి అంతం లేదు, వాడు యుగయుగాలు ప్రభుతో ఉంటాడు. హనోకు తన వెనుక ఉన్న వారికి ఒక మాదిరి చూపించాడు. ఒక ఒక ఎగ్జాంపులరీ వాక్, ఎగ్జాంపులరీ వాక్, ఒక మాదిరికరమైన నడక హనోకులో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, హనోకు ఎంతకాలం దేవునితో నడిచాడు చెప్పుకున్నాం, మూడు వందల సంవత్సరాలు. ఇప్పుడు మనతో పోల్చుకుంటే కనీసం ఏడు రెట్లు ఎక్కువ అనుకోండి. మరి ఎంతకాలం మన ఆత్మీయ జీవితం ఎంత దేవునితో నడవటానికి? మూడు వందల సంవత్సరాలు పైన దేవునితో నడిచాడు. కుటుంబం ఉంది, అయినా దేవునితో నడిచాడు. తన చుట్టూ భక్తిహీనులు ఉన్నారు, అయినా దేవునితో నడిచాడు. దేవునితో చివరిదాకా నడిచాడు. కొంతకాలం నడిచి ఆగిపోవాల, లాస్ట్ దాకా దేవునితో నడిచాడు. ఆయన దేవునితో నడిచాడు కాబట్టి మరణం చూడకుండా కొనుపబడ్డాడు. ఎవరైతే ఈ చీకటి లోకంలో మూర్ఖులైన వక్రజన్మ మధ్య ఈ చివరి దినాల్లో దేవునితో నడుస్తారో వారు మాత్రమే రాకడలు ఎత్తబడతారు. వారు మాత్రమే యుగయుగాలు ప్రభుతో ఉంటారు. లోకంతో నడిస్తే లోకానికి ఏ గతి పట్టిద్దో మనకు అదే గతి పట్టిద్ది. మీరు గమనించాలా, మనం లోకంతో నడుస్తూ, లోకాన్ని ప్రేమిస్తూ, లోకంతో సహవాసం చేస్తూ మనం ఇంకా ఏదో మనకు సంభవించాలని ఎలా మనం కోరుకుంటాం? లోకంతో నడిచేవాడు లోకానికి ఏం కలుగుద్దో మనకు అదే కలిగిద్ది. లోకంతో సహవాసం చేసేవాడు లోకానికి ఏం కలిగిద్దో మనకు అదే కలిగిద్ది. కాబట్టి మనం లోకంతో నడవద్దు, మన దేవునితో నడవలసిన వారమై ఉన్నామని దేవుని నామములో మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా దేవ, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. హనోకు దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టుడని సాక్ష్యం పొందాడు. అనగా హనోకు జీవితం మీకు సంతోషాన్ని కలుగజేసింది నాయన. మిమ్మల్ని సంతోషపరిచిన వాడు తండ్రి. దేవా, మిమ్మల్ని లోకానికి ప్రకటించిన వాడు ప్రభువా. దేవా, హనోకు మీతో నడిచాడంటే అతనిలో ఉన్న మంచి లక్షణాలంటే మేము చెప్పుకున్నాం. అతడు నమ్మాడు, అతడు సమ్మతించాడు, అతడు దీన మనసు కలిగి ఉన్నాడు, అతడు యథార్థంగా జీవించాడు, అతడు వెలుగులో నడిచాడు ప్రభువా, అంతవరకు నడిచిన వాడుకున్నాడు తండ్రి. దేవా, ఆ క్రమంలో మీతో నడవగలిగితే మేము కూడా ఒకానొక దినాన మీ రాకడలో ఎత్తబడతాం. యుగయుగాలు యుగయుగాలు మీతో ఉంటాము నాయన. ఈ గొప్ప భాగ్యం మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవ, ఎక్కడ కూడా తొట్టిల్లకుండా సహాయం చేయండి. ఎక్కడ కూడా నాయన అపవాదిక శోధనలు ఉరుల్లో పడకుండా సహాయం చేయండి. మా ముందు ఒక గురి ఉంది నాయన, మేము పొందబోయే మహిమను తలంచుకొని నీతిమంతుడైన పరిశుద్ధుడైన మీతో నడవటానికి సహాయం చేయండి. మీ కృపను మాకు దయచేయమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకుడును సజీవుడగు యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సమాధానం కూడి వచ్చిన మనందరిపైనను సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.